హలో, నేను సిఎస్ రావు. ఇక్కడ కనిపిస్తూ ఉన్నటువంటి లేడీ ధర్మాదాయ శాఖలో, దేవాదాయ శాఖలో పనిచేశారు. ఈవిడ త్వరలోనే సస్పెండ్ కాబోతూ ఉన్నారు అనేది తెలుస్తుంది. కారణం ఏంటంటే విజయసాయిరెడ్డి గారితో కలిసి ఆమె అనేక అక్రమాలకు పాల్పడ్డారు. అక్రమాలకు పాల్పడినటువంటి అంశం మీద, అలాంటి ఆరోపణల మీద శాఖాపరమైనటువంటి విచారణ పూర్తయిపోయింది. ఈ శాఖాపరమైనటువంటి విచారణలో తేలింది ఏంటంటే, ఆరోపణలు ఏవైతే వచ్చాయో వాటిల్లో అబద్ధాలు ఏమీ లేవు, చాలా వరకు నిజాలే అనేటువంటిది వినిపిస్తూ ఉంది. అందుకే రేపో మాపో ఆవిడ డిస్మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని తెలుస్తూ ఉంది. మరి Venkatarami Reddy గారి పరిస్థితి ఏంటి? Venkatarami Reddy గారు ప్రభుత్వానికి అప్పట్లో అంటగాగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రచారం చేశారు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Y S R Congress party leader, Y S R Congress party కార్యకర్త కంటే కూడా మిన్నగా Venkatarami Reddy గారు పనిచేశారు. ఎన్నికల కమిషను ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన్ని పక్కన పెట్టింది. కానీ ఆయన్ని సస్పెండ్ కూడా చేసింది ఎన్నికల కమిషన్. కానీ ఆ సస్పెన్షన్ మీద విచారణకి ఆదేశించడానికి ఈ ప్రభుత్వం అసలు తొలి రోజుల్లో పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆయన మీద అనేక పేపర్లో న్యూస్ వచ్చాయి, మరి ఆయన ఏమైంది, శాఖాపరమైన విచారణకి ఆదేశించారా లేదా అని. కానీ ఆయన ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి లీడర్ ఒకప్పుడు, ఇప్పుడు కూడా ఆయన మాజీ లీడర్ అయినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు నిలదీస్తూ ఉన్నారు ఆయన. మాకు ఐఆర్ రావాలి, మాకు డిఎల్ రావాలి, మాకు బకాయిలు రావాలి, వీటన్నిటి మీద ప్రశ్నిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వం ఎంతో మేలు చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేయట్లేదు అనేటువంటి వాయిస్ ఎప్పటికప్పుడు వినిపిస్తూ ఉన్నారు. తెర వెనుక ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టేలాగా ఉద్యమానికి సమాయత్తం చేస్తున్నారు ఉద్యోగులు. ఆయన తెర వెనుక ఆ ప్రయత్నాలు చేస్తున్నారు అనేది ఉద్యోగ వర్గాల్లో బాగా వినిపిస్తూ ఉంది. మరి ఆయన సస్పెండ్ అయ్యారు. సస్పెండ్ అయిన తర్వాత ఆయన మీద విచారణకి ఆదేశించారు. మరి ఆ విచారణకు సంబంధించిన దస్త్రం ఫైల్ అయితే వచ్చింది. మరి ఆ ఫైల్ ఏమైందో ఇప్పటివరకు తెలియదు. కానీ ఆయన మాత్రం ప్రభుత్వ ఉద్యోగాన్ని కొనసాగుతూ ఉన్నారు. యాక్చువల్గా ఆయన పై ఆయన ఆయన మీద శాఖాపరమైన విచారణ చేసి డిస్మిస్ చేస్తారని చెప్పేసి చాలామంది భావించారు. కారణం ఏంటంటే ఈయన ప్రభుత్వ ఉద్యోగుల సంఘ నాయకుడిగా ఉంటూ, ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ బాహాటంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కొన్ని రాయలసీమ జిల్లాలకు వెళ్ళి అక్కడ ఆర్టీసీకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ తోటి మీటింగులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి ఆయన ప్రచారం చేశారు. రెండు, గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన ఉద్యోగులు వాళ్ళని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని చెప్పి అమరావతిలో ఉంటూ అమరావతి నుంచి మానిటర్ చేశారు ఎలక్షన్ సమయంలో. ఇదంతా బహిరంగ రహస్యం, తెలుగుదేశం పార్టీకి తెలుసు, కూటమి ప్రభుత్వానికి తెలుసు. పైగా వెంకట్రామరెడ్డి సచివాలయానికి సంబంధించిన క్యాంటీన్ల ఎన్నికలు జరిగిన సందర్భంగా ఆయన ఒక ఫామ్ హౌస్లో ఓ పార్టీ పెట్టారు. ఓ పార్టీ పెట్టి ఆ పార్టీలో ఎక్సైజ్ రూల్స్కి విరుద్ధంగా మద్యాన్ని కూడా అక్కడ సరఫరా చేశారు. ఆ కేసు కూడా ఆయన మీద ఉంది. ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఆయన ఉద్యోగం మాత్రం భద్రంగా ఉంది. ఆయన ఉద్యోగం మాత్రం డోకా లేకుండా ఉంది. ఆయన ఉద్యోగంలో కొనసాగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాయిస్ ఎప్పటికప్పుడు వినిపిస్తూనే ఉన్నారు. బ్లూ మీడియాకి ఆయన పర్మనెంట్ గెస్ట్గా వెళ్తూ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆయన మీద ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేకపోతుంది అనేటువంటి ఒక చర్చ సచివాలయ వర్గాల్లో జరుగుతోంది. శాంతి యాక్చువల్గా ఇప్పుడు వార్తల్లో నిలిచారు. ఎందుకనంటే ఆవిడ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే కనుక అప్పట్లో దేవాదాయ శాఖ కీలకమైనటువంటి అధికారిగా పనిచేస్తూ ఆవిడ అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఆవిడ శాంతి ఒక బిడ్డను కూడా కన్నారు. అది విజయసాయి రెడ్డి ద్వారా కన్నారు అనేది ఆవిడ భర్త మదన్ చేసినటువంటి ఆరోపణ. ఆవిడ మగ మగబిడ్డకు తల్లి అయ్యారు. భర్త ఏమో అమెరికాలోనే ఎక్కడో ఉన్నారు. ఆయన కంప్లైంట్ చేశారు. ఆయన కంప్లైంట్ చేస్తే సాయిరెడ్డి ద్వారా పుట్టారు, కావాలంటే ఆ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ చేయమని చెప్పి చెప్పారు. అంత వివాదం నడిచింది. ఎందుకు ఆ సాన్నిహిత్యం ఏర్పడిందంటే విశాఖపట్నంలో ఆవిడ ఉంటూ విశాఖపట్నంలో ఆవిడ అనేక విధాలుగా అక్రమాలకు పాల్పడ్డారు. దేవాదాయ భూముల్ని ఇష్టానుసారంగా రాసి ఇచ్చేశారు. ప్రతిగా ఆవిడకి ఒక బంగళా, అలాగే ఆవిడకి ఒక పెద్ద విలాసవంతమైన కారు, అలాగే కొన్ని భూములు, ఇవన్నీ కూడా సమకూరాయి అనేది ఆమె మీద ఉన్నటువంటి ఆరోపణ. వీటన్నిటి మీద విచారణ చేసి బహుశా ఫైల్ అంతా ఫైనల్ అయిపోయింది. రేపో మాపో ఆవిడ డిస్మిస్ అవుతారని అంటున్నారు. మరి ఆవిడ అక్రమాలు చేస్తే, ఆవిడ అక్రమాలకు పాల్పడితే ఆవిడ మీద విచారణ చేసి డిస్మిస్ చేయడానికి సిద్ధమవుతుంది కూటమి ప్రభుత్వం. మరి వెంకట్రామరెడ్డి గారి విషయంలో ఏ విధంగా రియాక్ట్ అవుతుంది ప్రభుత్వం అనే దాని మీద ఇప్పుడు ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది సచివాలయంలో. కారణం ఏంటంటే ఉద్యోగ సంఘాల నేతల్లోనే గ్రూపులు ఉన్నాయి. కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా కొంతమంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీకి సంబంధించి అలైడ్ అయ్యి పనిచేస్తున్నటువంటి వాళ్ళు కొంతమంది, ఇవాళకి కూడా అధికారం కోల్పోయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పనిచేస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగ సంఘాలు నేతలు కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళలో ప్రముఖుడు ఈయన. మరి ఈయన మీద ఎందుకు శాఖాపరమైన చర్యలు తీసుకోవట్లేదు, ఈయన మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి కదా అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. పైగా పోనీ ఆ కేసుకు సంబంధించి శాఖాపరమైనటువంటి విచారణ చేస్తే ఏం తేలిందని కూడా బయటపట్టల. ఇప్పటికే కొన్ని పత్రికల్లో ప్రముఖంగా ఈయన మీద వచ్చాయి న్యూస్. ఈయన మీద శాఖాపరమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేయట్లేదు. అప్పుడేమో డిస్మిస్ చేశారు, అప్పుడు సస్పెండ్ చేశారు. ఎన్నికల కమిషన్ సస్పెండ్ చేసింది. ఎన్నికల కమిషన్ సస్పెండ్ చేస్తే దాని మీద విచారణకి ఆదేశించకుండా హోల్డ్ చేశారు. ఆ నిబంధనల ప్రకారం సిక్స్ మంత్స్ ఏదో శాఖాపరమైన విచారణకి కనుక ఆదేశించకపోతే ఆటోమేటిక్గా సస్పెన్షన్ అనేది రద్దు అవుతుందని. కానీ ఆ టైం లోపల శాఖాపరమైన విచారణకు ఆదేశించలేదు అనేటువంటి న్యూస్ కూడా బయటకు వచ్చింది. సరే, ఆ తర్వాత ఏదో విచారణకు ఆదేశించారు అని చెప్పేసి అన్నారు. ఆ విచారణ ఎంతవరకు వచ్చిందో కూడా ఎవరికి తెలియదు. అంత గోప్యంగా, రహస్యంగా, సీక్రెట్గా ఆయన నడిపిస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే ఆయనకు ఉండేటువంటి ఉద్యోగ సంఘాల్లో ఉండేటువంటి బలం, ఉద్యోగ సంఘ నాయకుడిగా ఆయనకు ఉండేటువంటి బలం, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీడ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా ఆయనకి ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి శాంతికి ఒక రూలు, వెంకటరామరెడ్డికి మరొక రూలా అనేటువంటి ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో మరి శాంతిని డిస్మిస్ చేస్తారా, ఆవిడని కూడా డిస్మిస్ చేయరా? ఆవిడని డిస్మిస్ చేస్తే వెంకటరామరెడ్డి గారి పరిస్థితి ఏంటి అనేది కూడా ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఇద్దరిని డిస్మిస్ చేసే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.